నాణ్యతలేని బంగారానికి ఎటువంటి అనుమతులు లేకుండా బిఐఎస్ హాల్ మార్క్ వేస్తున్న మిషన్ను స్వాధీనం చేసుకున్నామని Vijayawada B I S joint director Arjun తెలిపారు.
కాకినాడ దేవాలయం వీధిలో గల ఒక బిల్డింగ్లో నాణ్యత లేని బంగారంపై హాల్మార్క్ వేస్తున్నారని అందిన ఫిర్యాదు మేరకు తనిఖీలు చేపట్టామన్నారు. తాము కస్టమర్ లాగే నాణ్యత లేని బంగారం ఇవ్వడంతో హాల్మార్క్ ముద్రించారని, దీంతో మిషన్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇలాంటి పనులు ఎవరైనా చేసినా వారు శిక్షకు అర్హులని తెలిపారు.
చేశారండి. మనకు లైసెన్స్ లేకుండా బిఐఎస్ హాల్ మార్క్ జ్యువెలరీ మీద వేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. ఆ మెటీరియల్ ఏదైతే లేజర్ మార్కింగ్ మిషన్ ఉందో దాన్ని సీజ్ చేశాము. So correct licence B I S licence ఉన్న వాళ్ళే ఈ హాల్ మార్కింగ్ అనేది చేయగలరు. ప్రజలు కూడా ఈ హాల్ మార్క్ ఒక సిక్స్ డిజిట్ నంబరు మన బిఐఎస్ ప్లే స్టోర్లో బిఐఎస్ కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అది అథెంటిక్ హాల్ మార్కా కాదా చెక్ చేసుకోండి.
ఇది వీళ్ళు చేసింది ఎక్కడికి వెళ్తుందండి సరుకు? సరుకు మీద ఏమైనా వేస్తున్నారా ఏంటి?
ఇక్కడ జనరల్గా మనకి దగ్గర ఉన్న మార్కెట్ నుంచి వీళ్ళు గోల్డ్ జ్యువెలరీ తీసుకొచ్చి హాల్ మార్కింగ్ అనేది టెస్ట్ చేయకుండా లైసెన్స్ లేకుండా వేసేస్తున్నారు. అంటే తక్కువ నాణ్యత ఉన్నది కూడా ఎక్కువ నాణ్యత ప్రింట్ చేసుకోవచ్చు అనమాట.
ఇ- ఇ- ఇలాంటి ఇంకేమైనా గుర్తించారు? ఇది ఒకటేనండి.
నిన్న విజయవాడలో మనం ఒక సెర్చ్ అండ్ సీజర్ ఆపరేషన్ చేసాము. ఈరోజు కాకినాడలో చేసాము. అంతకుముందు గుంటూరులో కూడా చేసాము. ఈ నెలలో మూడు రేట్లు అనేవి జరిగాయి. సో నేను అడుగుతుంది ఏంటంటే అందరూ ఎవరైతే ఇలాంటి ఆపరేషన్ చేస్తున్నారో దయచేసి వీటిని ఆపేయండి.
ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు? ఇప్పుడు ఈ ఏం తీసుకెళ్తున్నారు సరుకు? ఏం పట్టుకెళ్తున్నారు?
మనం ఒక లేజర్ అదే ఏదైతే మిషన్ ఉపయోగించారో ఆ మిషన్ సీజ్ చేయడం జరిగింది. దాన్ని సీజ్ చేసి మనం కోర్టులో సబ్మిట్ చేయడానికి తీసుకెళ్తున్నాం.
వీళ్ళ మీద ఏమైనా యాక్షన్ ఏమైనా కంప్లైంట్ ఇస్తారా?
అది ఫర్దర్గా బిఐఎస్ యాక్ట్ ప్రకారంగా కోర్టు నిర్ణయిస్తుంది ఏం యాక్షన్ తీసుకోవాలని.
ఇది ఒక్కటే ఐడెంటిఫై చేసి ఇంకేమైనా ఉన్నాయని మీకు కంప్లైంట్ వచ్చిందా? ఇది దీన్ని ఎలా ఐడెంటిఫై చేశారు?
కంప్లైంట్ వచ్చినందువల్ల మేము ఈ ఆపరేషన్ అనేది బిఐఎస్
బిఎస్ఐ బిఐఎస్ సర్టిఫికేట్ ఉన్నవాళ్ళు దేనికి దేనికి ఇవ్వాలి? Twenty two K, fourteen K.
Twenty two కేబీకి ఇవ్వచ్చు, ఫోర్టీన్ కేకి అన్నిటికీ ఇవ్వచ్చు. కానీ కరెక్ట్గా టెస్ట్ చేసి ఇవ్వాలి. ఎంత ఉందనేది టెస్ట్ చేశాకనే అర్థమవుతుంది.
అది.
ఆ ల్యాబొరేటరీ పర్మిషన్ మనమే ఇస్తాం, టెస్టింగ్ ల్యాబ్ అనేది సెంటర్.